Hello అండి. ఈరోజు మనము మునక్కాడ కూర కొంచెం డిఫరెంట్‌గా చేసుకుందాం. అంటే మునక్కాడ కూర తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు మునక్కాడ తింటున్నారనేది కూడా తెలియకుండా తింటారనమాట. అలా ఉంటుంది ఇది. అంటే చాలామందికి మునక్కాడ చూడగానే నాకు ఇది ఇష్టం లేదనుకుంటారు కదా! అలాంటి వాళ్ళ కోసం బేసిక్‌గా ఇది. ముందుగా మనం మునక్కాడలను కుక్కర్‌లో పెట్టి ఒకటి, రెండు, రెండు మాక్సిమం అండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా అది మ్యాష్ అయిపోతుంది. అన్ని విజిల్స్ వచ్చిన తర్వాత మనం వాటిని చల్లారే వరకు ఉంచి, తర్వాత దానికి కావాల్సిన కొంచెం మసాలా లాంటిదనమాట. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వస్తే కట్ చేసుకోండి. నేను యాక్చువల్‌గా చాపర్ వాడతాననమాట. మరి అంత చిన్నగా కట్ చేయడం నాకు రాదు. అందుకనే రెండు కలిపి చాపర్‌లో వేసేసి చిన్నగా గ్రైండ్ చేసేస్తాను. అలాగే టమాటోలు కూడా చాలా చిన్నగా కట్ చేసుకోండి. ఇక్కడ నాకు ప్యూరీ అయిపోయింది కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. అంటే ప్యూరీలాగా బాగానే ఉంటుంది కానీ మరీ ఇది లిక్విడ్‌గా ఉంది. సో ఇట్లాగా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని ఉల్లి కాడలు కూడా వీలైతే వేసుకోండి. తర్వాత మనం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని మంచిగా ఆయిల్ వేసుకొని, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, కావాలనుకుంటే వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ లిక్విడ్గా చేస్తున్నాను కాబట్టి అంత ఆయిల్ వేయట్లేదు. మీరు టమాటో ప్యూరీలా కాకుండా కొంచెం టమాటో ప్యూరీ కాకుండా కొంచెం థిక్గా చేసుకుంటే ఇది మంచిగా ఇగుర్లా వస్తుంది. ఇక్కడ నాకు పులుసులా కావాలని కొంచెం ప్యూరీలా చేసుకున్నాను అంతే. మనం పోపు దినుసులు వేసుకోవాలండి. పులుసులోకి ఏమేమి పోపు దినుసులు మీకు అలవాటు ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. నాకైతే ఎక్కువగా ఆవాల తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటాను. చాలామందికి జీలకర్ర నచ్చదు. ఓన్లీ ఆవాలు వేసుకోవచ్చు. ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ యాక్చువల్గా బాగుంటుంది. ఫ్లేవర్ నచ్చలేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. బట్ ఇంగువ వేస్తే నేను ఎప్పుడూ చెప్పినట్టుగానే గట్టికి బాగుంటుంది అనమాట. అందుకని ఇంగువ వేసుకోవడం మంచిది. తర్వాత పోపులు అయిపోయిన తర్వాత ఇందులో పప్పులు అవేం వేసుకోవద్దండి, అంత బాగోదు. ఆవాలు అవి వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. బాగా కొంచెం ఆ పచ్చిమిరపకాయలు ఆయిల్లోకి మంచిగా వెళ్ళే వరకు కూడా వేయించుకోండి. బాగా ప్రతిదీ వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత మనం ఇందులో ఎక్కువ ఆనియన్స్ పడతాయండి. ఎందుకంటే మనము ఈ కూరని మనము మ్యాష్ చేసే కూరలా చేస్తామన్నమాట. చెప్పాను కదండి, మనం ఇక్కడ ఇందులో మునక్కాడల కూర అని తెలియకుండా చేస్తామన్నమాట. అందుకని కొంచెం ఎక్కువ ఆనియన్స్ పడతాయి. అందుకనే చెప్పాను టమాటోసు ఇగుర్లా కావాలనుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కాకుండా ఇవేం వేయకుండా కూడా ఓన్లీ ఆనియన్స్ మన మునక్కాడలు గుజ్జు కలిపి కూడా చాలా బాగుంటుంది. వీలైతే ఆ కర్రీ కూడా నేను మీకు చేయడానికి చూస్తాను, చేసి మీకు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నేను మీకు గిన్నె చూపెడుతున్నాను కదండి, ఇట్లాంటి గిన్నెతో ఇట్లాగా మనము ఆ తొక్కలన్నీ తీసేసి ఆ గుజ్జు మాత్రమే అలా చేయొచ్చు. లేదంటే స్పూన్తో చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే నాకు ఇది అలవాటు కాబట్టి ఇది చేస్తానన్నమాట. స్పూన్తో అయితే కింద లైక్ మామూలుగా పెట్టేసి ఆ స్పూన్‌తో పైన ఇట్లాగా నేను ఇప్పుడు ఎలా అయితే బోర్లించి తీస్తున్నానో అలాగా మీరు స్పూన్‌తో మామూలుగా ఇట్లా డ్రాగ్ చేసేసినా కూడా వచ్చేస్తది. స్కూప్ చేస్తాం కదా! ఐస్ క్రీమ్ స్కూప్ చేసినట్టు చేసినా కూడా వచ్చేస్తదనమాట. సో, మొత్తం మనము ఇవన్నీ ఇట్లా చేసుకోవాలి. ఇదొక్కటే కొంచెం పెద్ద ప్రాసెస్. ఇది ఒకసారి అలవాటైతే మాత్రము ఈ కూర మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. అంత బావుంటుంది. బట్ ఇది మాత్రం ప్రాసెస్ ఇదొక్కటే కష్టం అనమాట. ఇది ఏంటంటే ఒక ఒకసారి అలవాటయిపోతే చేయడం తెలిస్తే ఇది కూడా ఈజీగానే ఉంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటది ఇదంతే. అంత కష్టం ఏం కాదు. స్పూన్‌తో తీసేస్తే ఇంకా బావుంటుంది. చెప్పాను కదండీ! రెండు విజిల్స్ కన్నా ఎక్కువ పెడితే ఇట్లా మ్యాష్ అయిపోతుందనమాట. కానీ మ్యాష్ అయినా కూడా బావుంటుంది. నాకు అలవాటు కాబట్టి తీస్తున్నాను. బట్ మీరైతే రెండు విజిల్సే పెట్టుకోండి. అప్పుడు మీకు ఆ తొక్క తొక్క అట్లా వచ్చేస్తుంది. మీకు అది సెపరేట్ చేయడం కూడా చాలా ఈజీగా అవుతుంది. ఈ లోపల మనం ఇది వేయించుకుంటూ ఉండాలన్నమాట. చూసుకుంటూ ఉండాలి. Because నేను కొంచెం నూనె వేసాను కాబట్టి చూసుకుంటున్నాను. మీరు ఎక్కువ ఆయిల్ వేసినప్పుడు చూసుకోవాల్సిన అవసరం లేదు. బాగా మగ్గుతుందన్నమాట. మనం రెడీ చేసుకున్న ప్యూరీ కూడా అందులోకి షిఫ్ట్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మాత్రం చాలా పెద్ద టైం టేకింగ్ అండి ప్రాసెస్. ఎందుకంటే చాలా స్లోగా కుక్ అవ్వాలి. అంత పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. బట్ స్టిల్ ఎంత కష్టపడి చేసిన దాన్ని కూడా వర్తి అనొచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. ఇది నేను చెప్పాను కదండీ! ఇట్లాగా ప్యూరీ ఎక్కువ జ్యూసీగా అయిపోవడం వల్ల మీకు ఇక్కడ లిక్విడ్ ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది. నాకు పులుసులా కావాలి కాబట్టి నేను ఇట్లా చేసుకుంటున్నాను కొంచెం లిక్విడ్ వేసుకొని. మీరైతే ఇంత ప్యూరీ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ చిన్న చిన్న ముక్కలు తీసుకొని బాగా ఇగురికి ఎట్లా అయితే మనము ఆ టమాటోలు మగ్గిస్తామో అట్లా మగ్గించుకొని దాంట్లో ఇది చేసుకున్న ఈ గుజ్జుని మనం అందులో వేసేయొచ్చనమాట. సో, ఇప్పుడు నేను నీళ్లు కూడా పోసుకున్నాను కాబట్టి ఇంకా లిక్విడ్ వస్తుంది. సో, బాగా పచ్చివాసన పోయే వరకు బాగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత ఏం చేయాలంటే నేను కొన్ని ఉల్లికాడలు ఇప్పుడే వేసేస్తున్నాను. లేదు అంటే మీరు లాస్ట్‌లో కూడా వేసుకోవచ్చు. లేదు నాకు ఉల్లికాడలు టేస్ట్ ఇష్టం లేదనుకుంటే కూడా మీరు అది స్కిప్ చేయొచ్చు. బట్ ఇందులో ఉల్లికాడలు వేస్తే చాలా బాగుంటుంది. లైక్ ఇప్పుడు మనము ఈ కూర ఉల్లికాడల కూర కూడా అనొచ్చు. Because ఇక్కడ ఉల్లికాడలు వేసేసిన తర్వాత ఇది బాగా దగ్గర పడితే దింపేసుకుంటే కొత్తిమీర వేసుకొని అంతేనండి, ఉల్లికాడల కూర కూడా రెడీ అనమాట. సో, ఒకే కూరని టూ టైప్స్‌లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకుంటే ఉల్లికాడ కూర కూడా ఇది అయిపోతుంది. ఆ మిగిలిన పార్ట్లో మనము ఈ ఏదైతే మనము ఆహ్, డ్రమ్ స్టిక్స్ మునక్కాడలు చేసుకున్నామో ఆ మునక్కాడలు గుజ్జు కూడా వేసేసుకుంటే రెండు కూరలు ఒకేసారి అయిపోతాయి అన్నమాట. అంత ఈజీ. సో, ఒక్క కూర ప్రాసెస్‌లో మనము రెండు కూరలు చేసుకోవచ్చనమాట.
నచ్చితే అలా కూడా ట్రై చేయండి. నేను ఒక్కొక్కసారి అట్లాగే చేస్తాను. కొంచెం కూర పక్కకు తీసి పెట్టేస్తాను. అప్పుడు ఏంటి అంటే టూ డిఫరెంట్ కర్రీస్ ఒకేసారి చేసినట్టు ఉంటుంది కదండీ. సో అట్లాగా అంతే. ఇలా కూడా తినొచ్చు. లేదు అనుకుంటే ఇందులో మనము మనం ముందుగా ప్లాన్ చేసుకున్నట్టు ఆ మునక్కాడలు గుజ్జేసి కూడా మునక్కాడల కూరలా చేసుకోవచ్చు. రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి కానీ టేస్ట్లో మాత్రం కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను కరివేపాకు వేసుకున్నాను. మీరు వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు. నాకు ఆ కరివేపాకు వేయడం అలవాటు అనమాట. అన్నిట్లోని గ్రీన్స్ పడితే కొంచెం హెయిర్కి కానీ తర్వాత కళ్ళకు కానీ మంచిది అంటారు కదా కరివేపాకు. అందుకని కొంచెం కొంచెంగా ప్రతి దాంట్లోని వేస్తాను. మీరు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ కొత్తిమీర మాత్రం మస్ట్ వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇదంతా వేసుకున్న తర్వాత మనం ఏదైతే చేసుకున్నామో చూసారా అండి, ఎన్ని మునక్కాడలు చేస్తే ఎంత గుజ్జు వచ్చిందో. అందుకని నేను పులుసులా చేసుకున్నాను అనమాట. మీకు నాకు కర్రీ ఎక్కువ అవసరం లేదు, బట్ నాకు టేస్టీగా కావాలనుకుంటే మాత్రం మీరు అంత గుజ్జులా చేసుకోవద్దు, మంచిగా అదే లిక్విడ్లా చేసుకోవద్దు, దగ్గరగా ఇగుర్లా పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు యాక్చువల్గా కూర సరిపోదు అని చెప్పి నేను కొంచెం లిక్విడ్గా చేసుకుంటున్నాను అంతే. లేదు టమాటోస్ దగ్గరే అండి డిఫరెన్స్ అంతా. టమాటోస్ అనేవి కొంచెం ముక్కలుగా కట్ చేసుకుంటే మీకు ఇంత లిక్విడ్గా రాదు, మంచిగా ఆనియన్స్కి పట్టేసి మంచిగా ఇగుర్లా అవుతుందన్నమాట. సో ఆ కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది. సో రెండు ట్రై చేయొచ్చు. ఇదంతా వేసేసిన తర్వాత మంచిగా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. అంటే కలిసిపోతుంది, ఆల్రెడీ మ్యాష్ అయిపోయింది కాబట్టి. దాని మీద కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉంచేయాలి. బాగా దగ్గర పడాలన్నమాట. అలా కొంచెం సేపటి తర్వాత మూత తీసి చూస్తే మొత్తం అంతా దగ్గర పడుతుందన్నమాట. అలా దగ్గర పడిందాన్ని ఒక్క రెండు మూడు సార్లు కలిపేసుకున్నాం అనుకోండి, ఇంకా లిక్విడ్ కొంచెం ఉన్నట్టు కనిపిస్తుంది కదా, ఇట్లా దింపేసుకోవచ్చు. లేదనుకుంటే ఇంకొంచెం సేపు వేయించుకుంటే బాగుంటుంది. అంతేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఒకసారి చేసి పెట్టండి, మునక్కాడ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. Because మునక్కాడ అనేది చాలా చాలా హెల్దీ food అనమాట. అది తినడం రాక తినరు కొంతమంది, అందుకని ఈ టైప్లో చేసామనుకోండి వాళ్ళకి తినడం రాకపోయినా కూడా ఈజీగా తినేయగలుగుతారనమాట. బేసిక్గా చిన్నపిల్లలకి పెట్టాలనుకుంటే ఇట్లా పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అందులో నేను బెల్లం ముక్క ఎందుకు వేసానంటే నాకు పులుపు వేసిన ప్రతి దాంట్లో చిన్న బెల్లం వేయడం అలవాటు. అండ్ మా ఇంట్లో ఏంటి అంటే కొంచెం స్వీట్గా తింటారనమాట, కారం తినరు. అందులో నేను పచ్చిమిరపకాయ వేసాను కాబట్టి కొంచెం బెల్లం వేస్తే కొంచెం కారం ఎక్కువగా అనిపించదు, అందుకని నేను బెల్లం వేసుకున్నాను. మీరు బెల్లం వేసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదనమాట. సో బెల్లం వేసిన తర్వాత కట్టేసేయడమే, ఒక రెండు మూడు సార్లు తిప్పేసుకుంటూ కట్టేసుకోవడమే అంతే. ఇది యాక్చువల్గా అయిపోయినట్టే. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. బేసిక్గా పిల్లలకి తినడం చాలా ఈజీ అవుతుందన్నమాట. వాళ్ళు అవి చూడగానే నాకొద్దు నేను తినలేను అంటారు కదా, అలాంటప్పుడు ఇట్లా చేసి పెట్టండి. మునక్కాడ వాళ్ళకి తెలియకుండానే తినేస్తారనమాట. సో పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, చాలా సింపుల్ అనుకుంటాం కానీ చాలా కష్టం.
ఒకసారి మనకు అలవాటైతే ఇది సింపుల్గానే ఉంటుంది. లేదు అనుకుంటే మనకి ఆ ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ తినేటప్పుడు ఆ కష్టం అంతా మర్చిపోతాం అనమాట. రెండు నిమిషాల్లో ఖాళీ అయిపోతుంది. మనకు చేయడానికి ట్వంటీ మినిట్స్ అట్లా పట్టినా కూడా ట్వంటీ సెకండ్స్ కూడా ఉండదు. పళ్ళెంలో వేయంగానే తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.